ఒక క్రమం ఉంది, ఒక వంతు ఉంది, ఒక బాధ్యత ఉంది. అందుకని పెద్దవాళ్ళు అంటారు కదా, గాడిద పని గాడిద చేయాలి, కుక్క పని కుక్కే చేయాలి. ఇది బలిపీఠం కింద జరిగే పరిచర్య. బలిపీఠం కింద జరిగే పరిచర్యలో భాగం లేవి గోత్రానికి ఇచ్చాడు. అహరోను వంశానికి మాత్రం ప్రధాన యాజకత్వాన్ని ఇచ్చాడు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సంఖ్యాకాండం 3వ అధ్యాయం 10వ వచనం చూడండి. సేవలో రెండు భాగాలు ఉన్నాయి.
నీవు అహరోనును అతని కుమారులను నియమింపవలెను. వారు తమ యాజక ధర్మమును అనుసరించి
వారు తమ యాజక ధర్మమును అనుసరించి
నడుచుకొందురు.
నడుచుకొందురు. యాజక ధర్మం, యాజక ధర్మం బలిపీఠం మీద జరిగే సేవను అహరోను వంశానికి ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అహరోను వంశానికి దేవుడిచ్చాడు. అహరోను వంశానికి యాజక ధర్మాన్ని దేవుడు అందుకిచ్చాడో అహరోను గురించిన వివరాల్లో మీరు చూడగలరు. ఒకవేళ మీకు గుర్తు లేకపోతే యూట్యూబ్ ఛానల్లోకి పోండి, దేవుని వాక్యం చక్కగా పొందుపరచబడి ఉంది. మరొకసారి వినండి అహరోను గురించి, యెహోషువ గురించి, ఏలియా గురించి, ఎలీషా గురించి, తిమోతిని గురించిన వివరాలు చక్కగా మీతో నేను మాట్లాడుతూ వచ్చాను. అహరోను కుమారులకి, అహరోనుకి యాజక ధర్మాన్ని దేవుడిచ్చాడు. సంఖ్యాకాండం 18వ అధ్యాయం 7వ వచన భాగాన్ని చదవండి.
నీవును నీ కుమారులను బలిపీఠము పనులన్నిటి విషయములోను అడ్డతెర లోపలి దాని విషయములోను యాజకత్వము జరుపుచు సేవ చేయవలెను.
జాగ్రత్తలండి. ఈ రెండు అధ్యాయాల్లో 3వ అధ్యాయం 18వ అధ్యాయంలో స్పష్టంగా చెప్పబడుతుంది. సేవలో రెండు భాగాలు ఉన్నాయి. మీకు అర్థమని చెబుతున్నాను. బలిపీఠం మీద జరిగే సేవ ఒకటి, బలిపీఠం కింద జరిగే సేవ ఒకటి. బలిపీఠం మీద జరిగే సేవ కొరకు దేవుడు నన్ను ఏర్పాటు చేసుకొని అభిషేకించి నిలిపి కొనసాగిస్తున్నాడు. ఇప్పుడు సేవ బలపడ్డానికి, సేవ త్వరితంగా జరగడానికి, సేవ మంచిగా జరగడానికి బలిపీఠం కింద జరిగే పరిచర్యలో పాలు పొందే అవకాశం ఈనాడు సంఘంలో విశ్వాసులకు దేవుడిచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. పరిచర్యలో పాలు పొందాలని ఆలోచన అందరికి ఉండొచ్చు కానీ, ఆశ అందరికి ఉండొచ్చు కానీ, ఆ పరిచర్యలో పాలు పొందే ఆ ప్రయత్నాలు, ఆ విధానాలు కొంతమందికే ఉంటాయి. వారు దేవుని ఏర్పాటులో ఉంటారు.
ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ దేవుడిచ్చిన ఏర్పాట్లో ఉండి నీ మూర్ఖత్వాన్ని బట్టి, నీ అజ్ఞానాన్ని బట్టి, నీ మొండితనాన్ని బట్టి పోగొట్టుకున్నావు అనుకో, ఇప్పుడు నీకేం అర్థం కాదమ్మా, ఇప్పుడు ఏం అర్థం కాదు. మందిరం వాడడమా ఏముందిలే, మొన్న నిన్న చేశాక ఇక రోజు నేనే చేస్తానా ఏంటి, అయ్యగారు ఏమన్నా జీతం ఇస్తున్నాడా ఏమిటి అని మనసులో, సరేలే అండి, అలాగేనండి, వస్తాంలే అండి, చేస్తాంలే అండి, లే అన్న కాడ నాకు అర్థమవుతుంది నీ మ్యాటరు. లేండి, చేస్తాం లేండి, వస్తాం లేండి అన్న కాడ లే నిన్ను పట్టేస్తుంది నాకు. జాగ్రత్త. రేపొద్దున ఆ మహిమలో నిలబడినప్పుడు అయ్యా నీకు ఇచ్చాను బాధ్యత, భాగ్యం, దాన్ని తోలనాడావు, దాన్ని పోగొట్టుకున్నావు అన్నప్పుడు గుండెలు బాదుకుంటూ ఏడిచిన ఉపయోగం లేదు. దేవుని మందిర పరిచర్లో పాలు పొందడం ఎంత భాగ్యమో, ఎంత ఆశీర్వాదమో లేఖనాల్లో నీకు అర్థమైతే, నీ మనోనేత్రాలు వెలిగించబడితే, నీ కన్నులు తెరబడితే దేవుని పని కొరకు వెంపర్లాడుతావు. గట్టిగా చప్పట్లు కొడితే బాగుంటుంది అనుకుంటా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. సంఖ్యాకాండం 3వ అధ్యాయం 5, 6, 7, 8, 9 వచనాల్లో మనకు తెలియజేసే విషయం తెలుసా? మనం పరిచర్లో పాలు పొందేవారు సేవకుల ఆధ్వర్యంలో ఉండాలి. సంఖ్యాకాండం 18వ అధ్యాయం 2, 3 వచనాలు 6వ వచనం తెలియజేస్తుంది, మనం సేవలో పరిచర్లో పాలు పొందే వాళ్ళు సేవకునికి అప్పగించుకోవాలి, సేవకునికి అప్పగించుకోవాలి. ఎవరి కవరింగ్లో ఉండాలి? సేవకుని కవర్లో ఉండాలి. నాకు ఇష్టమైతే చేస్తా, కష్టమైతే మానుకుంటా. ఏందట కొంతమంది అమ్మ ఇటు కూడా అమ్మంటే, నేను అటు నేను ఇటే ఉడుతా. ఏ స్లాట్ కొన్నావా లేకపోతే బుకింగ్ చేసుకున్నావా? లోబడే స్వభావం ఆశీర్వాదం, లోబడ్డం ఆశీర్వాదం. లోబడ్డంలో ఉన్న ఆశీర్వాదం ఇంత అంత కాదు. నీ స్థాయి ఏదైనా, నీ స్థితి ఏదైనా, దేవుని మందిరంలోకి వచ్చినప్పుడు చెప్పులు ఎలాగైతే విడిచిపెడతామో అట్లా నీ హోదా, నీ స్థాయి, నీ స్థితిని విడిచి దేవుని సన్నిధానంలోకి వచ్చి మనం పని చేస్తే దేవుని ఆశీర్వాదాలు చూస్తాం. దేవుడు చెబుతున్నాడు, ఎవరు కవరింగ్ ఉండాలి, ఎవరు ఆధ్వర్యంలో ఉండాలి? సేవకుని ఆధ్వర్యంలో, సేవకురాల ఆధ్వర్యంలో పని చేయడం వలన, చెప్పిన పనిలో ఏ బాధ్యత అప్పగితే ఆ పనిలో చేయడం వలన అది నీకు ఆశీర్వాదం. నాకు ఇష్టమైతే చేస్తా, కష్టమైతే చేయను. నాకు నచ్చితే చేస్తా, నేను నచ్చపోతే చేయను. నువ్వు అసలు పనికిరావు, నువ్వు పెద్ద డొల్ల. నిజం.
నేను వాక్యపూర్వకంగా మాట్లాడుతున్నా, అనవసరం. దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా పొందుకోలేవు. అంత సగం సగమే, అంత సగం సగమే, అంత సగం సగమే. దాన్ని నీ మూర్ఖత్వం వల్ల, అజ్ఞానం వల్ల శాపంగా మార్చుకున్నావా? చెప్పుకోవడానికి ఉపయోగపడుద్ది. మేము చేసామండి ఫిన్నీ గారితో ఉన్నప్పుడు, మేము చేసామండి అని చెప్పడానికి వీడు చేసాడు లేదా నాకు తెలుసు, దేవుడు తెలుసు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పరిచర్య చేయడంలో ఉన్న ఆశీర్వాదం గొప్పది. ఆ అవకాశం దక్కడం బాధ్యత, ఆ భాగ్యం. అజ్ఞానంగా ఉండొద్దు.